Hi hello everyone, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ముందుగా అందరికీ హ్యాపీ ఉగాది అండి. ఈ ఉగాదిని మీరు ఎలా జరుపుకున్నారనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ ఉగాది పండుగ లాగానే మన లైఫ్లో కూడా కష్టాలు, సుఖాలు, దుఃఖాలు అన్నీ ఉంటాయి. అన్నిటినీ ఒకే విధంగా లీడ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఎలా ఉగాది సెలబ్రేట్ చేసుకున్నాను అనేది రేపటి వ్లాగ్లో అయితే చూడండి. సో మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంక ఇక్కడైతే యాజ్ యూజువల్ డైలీ లాగానే ఇల్లులు అయితే క్లీన్ చేసి పెట్టేసుకున్నా. యాక్చువల్గా అంటే ఇంకా రేపు ఉగాది అని చెప్పేసి ఈరోజు ఇంక ఎక్కువ క్లీనింగే చేశానులేండి. అంటే బయట స్టెప్స్ కానీ వాష్రూమ్స్ కానీ అన్నీ ఈరోజే క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఎందుకు అంటే ఉగాది రోజు టెంపుల్కి వెళ్దాము ఒక టెంపుల్కి అని అయితే ఫిక్స్ అయ్యాము. అది కొంచెం మేముండే ఏరియా నుంచి డిస్టెన్స్ ఎక్కువ అనమాట. సో that ఇంకా పొద్దునే ఇవన్నీ పనులంటే కుదరవు. అద్దట్టు పండగ రోజు ఇవన్నీ చేయకుండా వెళ్ళాలంటే అస్సలే కుదరదు కదా మనకి. అందుకని చెప్పేసి ఒక రోజు ముందే ఇలా ఎక్కువ క్లీనింగ్ చేసే పనులు అయితే పూర్తి చేసుకున్నాను. ఇంక ఇక్కడ పాలైతే మరగబెడుతున్నాను బాబు కోసం. ఇంకా మేమైతే నిన్నటి నుంచి కంట్రీ డిలైట్ అయితే వాడదాం అనుకుంటున్నాము. ఎందుకంటే ప్యాకెట్ పాలు అంత మంచివి కాదు అనేసి అయితే అంటున్నారు కదా, వీడియోస్లో కూడా నేను చాలా చూశాను. బట్ ఏది వాడాలన్నా ఒక పెద్ద భయం అండి. ఏవైనా సరే మంచివి కాదు అంటున్నారు. ఈ కాలంలో ప్రతిదీ కల్తీ వస్తుంది. అలా అని తాగకుండా తినకుండా అయితే ఉండలేం కదా మనము. ఇంక ఈరోజు అయితే లంచ్లోకి ఆలూ కర్రీ అయితే చేస్తున్నా. ఆలు టమాటో కుక్కర్లో చేసేద్దాము అని చెప్పి అయితే కుక్కర్ అయితే పెట్టాను. అండ్ నైట్ రైస్ ఉంటే అది కూడా వేడి పెట్టేశాను అనమాట. నాకు ఇలా నైట్ రైస్ కానీ ఏవైనా కర్రీస్ కానీ వేస్ట్ చేయడం ఇష్టం ఉండదు. ఖచ్చితంగా వేడి చేసుకొని తినేస్తాను. చాలామంది అంటారు నైట్ రైస్ని వేడి చేసుకొని తినడం హెల్త్కి అంత మంచిది కాదు అని. కాకపోతే మనము మన పూర్వం మమ్మీ వాళ్ళు కానీ అమ్మమ్మ వాళ్ళు కానీ నానమ్మలు కానీ అందరూ అలానే తిన్నారు కదండి. వాళ్ళంత యాక్టివ్గా ఉన్నాక మనం ఎందుకు యాక్టివ్గా ఉండం చెప్పండి. ఇది ఒక్కటి ఆలోచించవచ్చు కదా మీరు కూడా. సో ఏవి కాదు, జస్ట్ అవి ఊహలు మాత్రమే అని నేను అనుకుంటా. సో అందుకనే మా రిలేటివ్స్ ఎలా అయితే చేస్తారో అంటే నా వెనకాల తరం వాళ్ళు, నేను అదే ఫాలో అయిపోతానన్నమాట. అంతే తప్పించి ఏదో కొత్తగా చెప్తున్నారని దాన్ని ఇచ్చేయడం అయితే నాకు నచ్చదు. మేబీ ఫ్రిడ్జ్లో పెట్టి వేడి చేస్తే పాయిజన్ అంటారు, మరి అదేంటో నాకు తెలీదు. బట్ నేనైతే ఫ్రిడ్జ్లో ఏం పెట్టను, బయటే స్టోర్ చేస్తాను. ఏదో మళ్ళీ స్టోర్ చేస్తాను అంటే ఒక త్రీ ఫోర్ డేస్ అనుకునేరు, అంతగానే మేము స్టోర్ చేయ, జస్ట్ నైట్ మిగిలింది పొద్దున ఒకే పూట తింటానన్నమాట. సో ఇక నా సద్దన్నం ముచ్చట అయితే అదనమాట. ఇంకా అది పక్కన పెట్టేస్తే ఇంక ఈ రోజుకైతే లంచ్లోకి టమాటా ఆలు కర్రీ అయితే చేస్తున్నా. క్యాబేజ్ కూడా ఉంది, కాకపోతే అది కట్ చేయాలంటే టైం పడుతుంది. ఆలు అనుకోండి కుక్కర్లో వేస్తే ఉడికిపోతుందని ఇదైతే ఎంచుకున్న ఈరోజు. యాజ్ యూజువల్ ఎప్పుడు చేసేటట్టే చేస్తున్నా. రెసిపీ అయితే ఏం షేర్ చేయట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ అన్ని వీడియోస్లో చెప్తా, నేనేం షెఫ్ని కాదు, ఏదో నాకు వచ్చిన వంటలు అట్లా చేస్తున్నా అనేసి. నిన్నటి వీడియోలో అయితే ఒక మంచి కంటెంట్ అయితే మాట్లాడిన. కంటెంట్ అంటే ఏంటి అంటే ఇప్పుడు ప్రజెంట్ ఎలా ఉంది అనేది అయితే మాట్లాడిన.
ఇన్కేస్ ఎవరైనా చూడకపోతే ఛానల్లోకి వెళ్ళి చెక్అవుట్ చేయండి. అండ్ చాలామంది కొత్త వాళ్ళు ఛానల్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. ప్లీజ్ కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. సో that నేను ఏ వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. రేపటి వీడియో అయితే ఇంకా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అండ్ ఒక కొత్త ప్లేస్కి అయితే నేను వెళ్తున్నాను. సో ఆ వీడియో అయితే రేపు పోస్ట్ చేస్తాను, అది కూడా మిస్ అవ్వకుండా చూడండి. Stay tune to our channel for six o'clock sorry six P M అనమాట. సాయంత్రం సిక్స్ ఓ క్లాక్ అయితే వీడియో షెడ్యూల్ చేస్తాను. సో ఖచ్చితంగా స్టే ట్యూన్ అయ్యి చూస్తారని అనుకుంటున్నా. సో ఏంటి, ఏ ప్లేస్, ఎక్కడికి, ఏంటి అనేది మొత్తం ఆ వీడియోలో అయితే ఉంటుంది మ్యాక్సిమం. అండ్ అలాగే నా ఉగాది ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము అనేది కూడా మీకు ఆ వీడియోలో అయితే చూపిస్తాను. ఉగాది వీడియో రేపు పబ్లిష్ చేసేదానివైతే మరి ఈరోజు ఎందుకు హ్యాపీ ఉగాది అని చెప్పావు అని మీలో కొంతమందికి డౌట్ వస్తుంది. సో దానికైతే క్లారిటీ ఇచ్చేస్తా. ఎందుకు అంటే ఈ వీడియో ఉగాది రోజు పబ్లిష్ అవుతుంది మనకి. సో అందుకని చెప్పేసి నా సబ్స్క్రైబర్స్గా, నా ఫ్యామిలీ మెంబర్స్గా మీ అందరికీ నా విషెస్ చెప్పాలి అని చెప్పేసి చెప్తున్నాను అనమాట. సో మీ విషెస్ కూడా నాకు చెప్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఒక క్వశ్చన్ అయితే అడిగాను కదా, మీరు ఉగాది ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అని. అది మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. మనం అనుకున్నవన్నీ అయితే జరగవు కదా, దేవుడు ఒక్కసారి ఏది అంటే అదే అవుతుందేమో అని నేను అనుకుంటానన్నమాట. సో ఎందుకు అనేది కూడా మీకు రేపటి వీడియోలో అయితే చెప్తాను. సబ్స్క్రైబర్స్గా మీ అందరికీ ఒక చిన్న క్వశ్చన్ అండి. మీకు గన మీరు ఎక్కువ స్ట్రెస్లో కానీ కోపంలో కానీ ఉన్నప్పుడు ఏం చేస్తారనేది నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనేం చేస్తాను అనేది మీకు తెలుసుకోవాలి అని ఉంటే కూడా కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను రిప్లై అయితే ఇస్తాను. అండ్ ఇక్కడైతే అవి మగ్గడానికైతే పెట్టానన్నమాట టమాటోస్. ఇంకా అవైతే మగ్గిపోయినాయి. టమాటోలు కూడా ఎక్కువ లేవు, సో ఫోరే వేసానన్నమాట. ఎందుకు అంటే ఎక్కువ చేసినా కర్రీ నైట్కి వేస్ట్ అయిపోతుందండి, సరిపోదని చెప్పి నేనేమో ఎక్కువ చేస్తానా, అదేమో మిగిలిపోతుంది, ఉత్తగే పారేయాల్సి వస్తుంది. అందుకని చెప్పేసి ఇంకా చాలా తక్కువ క్వాంటిటీయే చేసా, బట్ నైట్కి సరిపోయే అంత అయితే చేసుకున్నాను. ఇంక ఇక్కడైతే ఆలూస్ కూడా వేసేసి ఇంకొకసారి మగ్గనిచ్చేసి ఇంకా లిడ్ పెట్టేసి నేనైతే ఫ్రెష్ అప్ అయిపోవాలి. సారీ ఆల్రెడీ ఫ్రెష్ అప్ అయిపోవాలన్నమాట. యాక్చువల్గా నేను సాటర్డే రోజు పూజలు ఇవేమీ చేయలేదు. ఎందుకు అని అంటే నేను రేపటి కోసం అన్నీ ఈరోజే చే చేసుకోవాలి అనుకున్నాను. లైక్ దేవుడి సామాన్లు తోమేసుకోవడము, రేపటి వంటకి ఏమేమి కావాలో అన్నీ సెట్ చేసి పెట్టేసుకోవడం, ఇలా అయితే చెయ్యాలి అనుకున్నాను. బట్ మనం ఒకటి తలిస్తే దైవం ఒకటి తలుస్తుంది కదా, సో ఆ విధంగా అయితే అయిపోయిందనమాట. అందుకే అంటారేమో పెద్దలు, ముందు మురిసినమ్మ పండుగ ఎరగదు అని చెప్పేసి. నేనేమో రేపు ఈ పనులు చేయాలి, ఆ పనులు చేయాలి, తొందరగా పనులన్నీ పూర్తి చేసేసుకొని టెంపుల్కి వెళ్ళాలి, వచ్చిన తర్వాత రిలాక్స్డ్గా ఇంత తినేసి మంచిగా బజ్జోవాలి అని నేను అనుకున్నా. బట్ మనం అనుకున్నవన్నీ జరగవు కదా, ఇంక అట్లయితే తేడా అయిపోయింది. ఏం జరిగింది అనేది కూడా రేపటి వీడియోలో అయితే చెప్తాను.
ఇంక ఇక్కడ టమాటోస్ ఆన్ ఏమంటారు పొటాటోస్ అన్నీ అయితే మగ్గిపోయినాయి. ఇంక ఇందులో కొంచెం వాటర్ వేసేసి లిడ్ అయితే క్లోజ్ చేయాలన్నమాట. వీడియోనైతే ఏం ఫాస్ట్ ఫార్వర్డ్ అయితే పెట్టలేదు, చాలా చిన్న ఫుట్ వీడియోనే, అందుకనే నార్మల్గానే పెట్టేశాను. ఫాస్ట్ ఫార్వర్డ్లో పెడితే ఏంటంటే వీడియో కొంచెం మీకు గజిబిజిగా కనిపిస్తుంది, అందుకని చెప్పి ఇట్లయితే పెట్టినా. మరీ ఇట్లా పెడితే ఎలా ఉంది అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కొందరు ఉంటారు యూట్యూబ్లో, వాళ్ళైతే ఇంకా స్లోగా పెడతారు, మరి అలాంటి వీడియోస్ నేనైతే చూడలేకపోతానండి. అందుకనే నా వీడియోస్ మ్యాక్సిమం నేను ఫాస్ట్ ఫార్వర్డ్లోనే పోస్ట్ చేస్తానన్నమాట. ఎందుకు అంటే నాలాగే ఆలోచించే కొంతమంది అయినా ఉంటారు కదా, మేబీ వాళ్ళే నా సబ్స్క్రైబర్స్ అవ్వచ్చు అని నేను ఆలోచిస్తానన్నమాట. సో అందుకని చెప్పేసి నేను మ్యాక్సిమం వీడియోస్ ఏవి పెట్టినా కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లోనే పోస్ట్ చేస్తాను. మ్యాక్సిమం మీరు గమనిస్తే కనుక మీకు తెలుస్తుంది. ఇంకా ఫైనల్గా ఇక్కడ కొత్తిమీర అయితే వేసి ఇంకా లిడ్ అయితే క్లోజ్ చేసేసాను. ఆ వీడియో క్లిప్ మిస్ అయింది. ఇంక ఇక్కడ ఒక స్టవ్ పైన కుక్కర్ అండ్ ఇంకో స్టవ్ పైన అయితే రైస్ పెట్టేశాను. లాస్ట్కి మన ఫైనల్గా కర్రీ అయితే రెడీ అయిపోయింది. కర్రీ అయితే చాలా టేస్ట్ అయితే చాలా బాగుందండి. నేను ఏదైనా జెన్యున్గా చెప్తాను, ఎలా వస్తే అలానే చెప్తాను, ఇలా అలానైతే అబద్ధాలు అయితే చెప్పను. ఇంకా బాబుకైతే డైలీ ఒక ఎగ్ అయితే ఇస్తున్నాను ఈవినింగ్ స్నాక్స్ కింద. సో అది కూడా బాయిల్ చేశాను. పిల్లలకి ఎగ్ ఎల్లో ఎండాకాలం పెట్టొచ్చా లేదా, అసలు ఎగ్గే ఇయ్యొచ్చా లేదా అనేది మీలో ఎవరికైనా తెలిస్తే బేబీ మదర్స్కి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా మా హస్బెండ్ అయితే లంచ్ చేసి తనైతే ఆఫీస్కి వెళ్ళిపోతున్నారు.
ఇంక ఈరోజు అయితే తను లంచ్ చేసేసి వెళ్తున్నారనమాట. నేనైతే ఇంకా లంచ్ చేయలేదు. ఎందుకు అంటే ఇంకా బాబు పడుకున్నప్పుడే బట్టలు ఉతికేయాలి అని చెప్పేసి ఇంకా తను వెళ్ళగానే నేనైతే ఇంకా బాబుకి అన్నం తినిపించేసాను. వాడికి తినిపించేసామనుకోండి ఒక పెద్ద టాస్క్ కంప్లీట్ అయింది అనిపిస్తుంది. దట్టు వాళ్ళకి టైం టు టైం పెట్టడమే కరెక్ట్ ఫుడ్ అని నా ఒపీనియన్ అనమాట. సో వాడికైతే మ్యాక్సిమం టైంకి ఫుడ్స్ పెట్టడానికే ప్రిఫర్ చేస్తాను. ఇక్కడ నేనైతే బట్టలు ఉతుక్కుంటున్నాను అనమాట. నాకు పెద్దగా ఇంట్లో పనులు ఏవైనా ఇష్టమే అండి. అంటే బట్టలు ఉతకడం ఇష్టం లేదు, గిన్నెలు తోమడం ఇష్టం లేదు అని కొందరు అంటారు. కాకపోతే నాకైతే ఏ పనైనా సరే చాలా ఇష్టం అనమాట. ఇంట్లో చేసేవి ప్రతిదీ కూడా నేను చాలా ఇంట్రెస్ట్గా చేసుకుంటాను. అందులోకి బట్టలు ఉతకడం అయితే చాలా ఇంట్రెస్ట్. బట్ ఒక్కోసారి అనిపిస్తుంది అబ్బాయి ఈరోజు ఉతకాలా అని చెప్పి, అది కొంచెం బద్ధకమైన డే ఉన్న రోజు అయితే. స్పీడ్గా పైకి వచ్చేసి అయితే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను ఈరోజు. ఎందుకు అంటే చెప్పాను కదా రేపు వేరే వీడియో అయితే పోస్ట్ చేస్తాను అని చెప్పి, రేపైతే కుదరదు ఇది పోస్ట్ చేయడము. సో అందుకని చెప్పి ఈరోజే షెడ్యూల్ చేసుకుందామని అయితే కొంచెం ఎక్కువ ఇబ్బంది పడుతున్నా వీడియోకి వాయిస్ ఓవర్కి అంతే. ఇక్కడైతే బట్టలు అయితే ఉతుక్కుంటున్నాను. ఏమో ఏంటో అండి, ఈ ఎండలు అయితే బీభత్సంగా ఉన్నాయి అసలు. ఎంత ఉబ్బరం అయితే అవుతుందంటే అసలు నైట్ ఇంట్లో పడుకోలేకపోతున్నాం అనమాట, అంతగానం వేడొచ్చేస్తుంది. That cooler ఏదైనా ప్రిఫర్ చేసుకుందాము అంటే ఆ కూలర్ కూడా చాలా వేడొచ్చేస్తుంది. మనం కూలర్ పెట్టుకుంటే ఏంటి అంటే కొంచెం బయట ఏరియా అనేది కొంచెం ఖాళీగా ఉంటే ఆ వేడి అనేది బయటికి వెళ్ళి మనకు కూల్గా వస్తుంది. బట్ ఇంట్లోనే కదా, సో అది మనకి చాలా వేడిని ఇస్తుంది కూలర్ కూడా. ఏమో ఇంకా ఇట్లా మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకైతే ఇవన్నీ తప్పవు కదా, అన్నీ అడ్జస్ట్ చేసుకుంటూనే లైఫ్ని లీడ్ చేయాలి. ప్రతిదీ కావాలి అంటే అయితే మన లైఫ్లోకి వచ్చేది ఉన్న వస్తువులనే ఎంతో కష్టపడితే కానీ మన దాకా రావు. అందుకని చెప్పి ఇంకున్న వాటితో అయితే అట్లా అడ్జస్ట్ చేసుకొని హ్యాపీగా అయితే లైఫ్ లీడ్ చేసుకోవాలి. ఏదైనా సరే దేవుడు మనకి ఇచ్చిన దాంతోనే తృప్తి పడాలి, అంతే తప్పించి వాళ్ళకి అవి ఉన్నాయి నాకు ఇవి లేవు అని ఎవరితో కంపారిజన్ అయితే చేసుకోవద్దు అని నా ఒపీనియన్ అనమాట. ఎందుకు అంటే దేవుడికి ఎవరికి ఏమి ఇవ్వాలి, ఎప్పుడు ఇవ్వాలి అనేది ప్రతిదీ తెలుసు అని నేను నమ్ముతాను. ఇక్కడ బట్టలు ఉతకడం కూడా కంప్లీట్ అయిపోతే ఇంక ఇవి పైకి తీసుకెళ్ళి ఆరేసేసి ఇంకా నేనైతే డి లంచ్ చేయాలి. బాబునైతే పడుకోబెట్టేసి బట్టలు ఉతుకుతున్నా అనుకుంటా. అవును, ఎందుకంటే మా హస్బెండ్ ఉన్నప్పుడు బాబు పడుకోలేడు. సో ఇంకా తను పడుకోకపోయేసరికి ఇంకా బయట వాటర్ మిలన్ వస్తే మా హస్బెండ్కి వాటర్ మిలన్ తీసుకోండి అని చెప్పాను. తను వాటర్ మిలన్ తీసుకొని కట్ చేసి బాక్స్లో అయితే పెట్టారు. ఇంకా వాడు పడుకోవట్లేడు, దట్టు మా హస్బెండ్కి టైం అయిపోతుంది అని చెప్పి మీరు వెళ్ళిపోండి, నేను వాడికి ఫుడ్ తినిపించి పడుకోబెడతాను అని చెప్పాను. సో మా హస్బెండ్ ఇలా బయలుదేరాలో లేదో ఫస్ట్ బాబుకి అయితే ఫుడ్ ప్రిపేర్ చేసేసుకొని మొత్తం వాడికైతే తినిపించేశాను. ఇంకా వాడికి తినిపించిన తర్వాతకైతే ఇంకా నేను బట్టలు ఉతుక్కుంటున్నా ప్రశాంతంగా. అప్పటికే నాకు ఆకలి వేసేస్తుంది, టైం టూ థర్టీ దాటిపోయింది. కానీ ఇలా బట్టలు పెట్టుకొని అన్నం తినాలంటే నా వల్ల అస్సలు కాదనమాట. సో అందుకనే లేట్ అయినా పర్లేదు కానీ ఫస్ట్ నా పని కంప్లీట్ అయిన తర్వాతకే నేనైతే ఫుడ్ దగ్గరికి వెళ్తాను. కొందరు ఉంటారు ఫస్ట్ తిని పని చేసుకుందామని, కానీ మనం ఆ కేటగిరీ అయితే కాదు. సో ఈ వీడియో అయితే ఇది ఫ్రెండ్స్. హోప్ you guys మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకు గనక వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే ఇంకా వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి, చెక్అవుట్ చేయండి, లైక్ కూడా చేయండి, బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి, మర్చిపోకండి. ఇంక ఇక్కడైతే బట్టలు ఆరేసి కిందికైతే వెళ్తున్నా. రేపటి వీడియో అయితే చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా అండ్ బాగుంటుంది, మిస్ అవ్వకుండా చూస్తారని అనుకుంటున్నా. Stay tune for six six P M అనమాట. ఇంకా నేను చెప్పాను కదా బాబుని పడుకోబెట్టానని చెప్పేసి, ఇంక ఇలా గుల్లం అయితే వేసి వచ్చి పైన అయితే బట్టలు ఉతికి ఆరేసుకొని వచ్చాను. ఇంకా మీకు ఇప్పుడు చూపిస్తాను బాబుని పడుకున్నాడు అండ్ అలాగే టైం కూడా ఎంత అయింది అనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను చూడండి. ఇంకా ప్రతిరోజు ఇలానే ఉంటుంది, బట్ అన్నీ అడ్జస్ట్ చేసుకుంటూ అలా వర్క్ అయితే కంప్లీట్ చేసుకుంటాను. ఇల్లునైతే ఇలా నీట్గా అయితే మెయింటైన్ చేసుకుంటాను. Bye bye guys, good night, take care.